హాయ్ అండి అందరికీ, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి అందరికీ. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేనైతే బ్యాగ్స్కి అయితే పూసలు కుడుతున్నానండి. చూడండి, ఓకేనా? చూడండి, ఈరోజు పనంతా చేసుకొని ఈరోజు అయితే 4 బ్యాగులు అయితే కుట్టానండి నేను. చూపిస్తాను చూడండి. చూడండి, ఈ బ్యాగ్ అయితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది బ్యాగు, ఓకేనా? ఇంకో బ్యాగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే పూసలు కుట్టాలండి, కుడితే ఇంకా లుక్ వస్తుంది ఇంకా. చూడండి, ఇంకో బ్యాగ్ అండి ఇది. చూడండి, చూడండి ఈ బ్యాగ్ చూడండి. ఇవైతే కుట్టానండి ఈరోజు. చూడండి, ఈ 4 బ్యాగ్స్ అయితే ఈరోజు అయితే కుట్టానండి. చూడండి ఎలా ఉన్నాయో. లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇదైతే డెకరేషన్ చేయాలండి, దీనికి పూసలు అయితే కుడుతున్నాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.